టాలీవుడ్ ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీ హీరోలకున్న క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ దేశవ్యాప్తంగా ఏ హీరోకి లేరని చెప్పుకోవచ్చు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం రాజకీయాలతో బిజీగా ఉండడంతో సినిమాలకు బ్రేక్ ఇచ్చారు. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఆయన కొడుకు akira nandan సినిమా ఎంట్రీ ఉంటుందని చాలామంది అనుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారు ఎటు రాజకీయాలతో బిజీగా ఉండగా ఆయన అభిమానులు పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరా నందన్ని సినిమాలో నటించాలని చాలామంది కోరుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే చాలా రోజుల నుంచి పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమాలో పవన్ కళ్యాణ్ గారి తనయుడు akira nandan నటిస్తున్నాడని ఒక న్యూస్ వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఈ మూవీలో akira nandan మీద కొన్ని యాక్షన్ సీక్వెన్స్ షూట్ చేశారని తెలుస్తోంది. ఆ సీక్వెన్స్లన్నీ ఫినిష్ అయిపోయాట. త్వరలోని దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇకపోతే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకీరా నందన్కి తాజాగా మెగాస్టార్ chiranjeevi గారి భార్య సురేఖ కొణిదెల ఒక గిఫ్ట్ ఇచ్చారట. దీంతో షాక్ అయ్యారట రేణుదేశాయ్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక మెగాస్టార్ chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన కెరీర్లో నూట యాభై ఆరు సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు chiranjeevi గారు. ఈ సినిమాకి విశ్వంబర్ అనే టైటిల్ ఫిక్స్ అయింది. ఇకపోతే ఈ సినిమాని వచ్చేడాది సమ్మర్లో రిలీజ్ చేసే అవకాశాలు ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ముందుగా సంక్రాంతికి రిలీజ్ చేయాలనుకున్న కొన్ని అనివార్య కారణాల వల్ల అది రిలీజ్ కాలేదు.